వాస్తవంగా మాట్లాడుకోవాలంటే సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దాయాది దేశం పాకిస్తాను ఎన్నో ఉగ్రదాడులతో భారతదేశాన్ని ఇబ్బంది పాలు చేసింది. భారతదేశాన్ని పీకింది ఏం లేదు, కానీ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చేసింది కేవలం ఉగ్రదాడులతోటే. ఒక ఆర్థికంగానో లేకపోతే ఒక అభివృద్ధి పరంగానో అభివృద్ధి చెంది భారతదేశాన్ని ఇబ్బంది పాలు చేసి, లేకపోతే వ్యాపార పరంగా వాణిజ్య పరంగా ఏదైనా ఇబ్బంది పాలు చేసిందంటే లేదు. అలా చేయలేదు కాబట్టి ఇలా ఉగ్రదాడులతో సంతోషపడుతూ ఉంటది ఈ పాకిస్తాన్. అయితే గత అరవై సంవత్సరాలుగా దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా ఈ ఒప్పందం ఏదైతే ఉందో సింధు జలాల ఒప్పందం, పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఒప్పందం, ఎన్ని దాడులు జరిగినా కూడా పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, అటువైపు వెళ్ళలేదు. కానీ ఈసారి అంటే ఈసారి అంటే మొన్న జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఈ అనంతనాగు జిల్లా పహల్గామ్ అలాగే బైసరన్ ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది చనిపోయినటువంటి ఈ ఘటనకి భారత ప్రభుత్వం గట్టిగా సమాధానం చెప్పాలనుకుంది. ఆ గట్టి సమాధానం ఒక్కొక్కరికి కోజాలు పగిలిపోవాలి. ఈ కోజా ఎలా పగిలిపోవాలి? యుద్ధం చేయకుండా ఉక్కిరి బిక్కిరి చేయాలి పాకిస్తాన్ అని. ఎలా చేయాలి? ఎలా చేస్తే ఉక్కిరి బిక్కిరి అవుతుంది? అన్నింటికంటే ప్రధానమైనది నీరు కదా. ఇప్పుడు మన భూభాగం నుంచి సింధు ద్వారా పాకిస్తాన్కి వెళ్తున్నటువంటి ఈ యొక్క నీటిని ఆపగలిగితే మొట్టమొదటిగా పాకిస్తాన్ ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి వెంటనే ఈ నీటిని మాత్రం నిలిపివేస్తున్నట్లు భారత ప్రభుత్వం వెంటనే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు దాయాది పాకిస్తాన్తో దౌత్య సంబంధాలపై భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే అది సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నదీ జలాల ఒప్పందం అమలును తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఇంతకీ ఏంటా ఒప్పందం అంటే, సింధు దాని ఉపనదుల జలాలను పంచుకోవడానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ల మధ్య ఒప్పందం కుదిరింది. దీనిపై పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్లో నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. ఒప్పందం ప్రకారం సింధు ఉపనదుల్లో తూర్పును పారే రావి, బియాస్, సట్లెజ్ నదులపై భారతదేశానికి హక్కులు లభించాయి. వీటి సగటు వార్షిక ప్రవాహం ముప్పై మూడు మిలియన్ల ఎకరాల అడుగులు, అంటే ముప్పై మూడు మిలియన్ ఎంఏఎఫ్ గా దీన్ని కొలుస్తారు. సింధు నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలం, చీనాబులపై పాకిస్తాన్కు హక్కులు దక్కాయి. వీటి సామర్థ్యం నూట ముప్పై ఐదు ఏఎంఎఫ్లుగా ఉంది. ఈ నదీ జలాల వినియోగ సమాచారాన్ని పంచుకోవడానికి ఒప్పందం కింద ఒక సహకార యంత్రాంగాన్ని నెలకొల్పారు. సింధు దాని ఉపనదుల జలాలను భారత్ పాకులు పరస్పర స్నేహ సహకార సహృద్భావాలతో పంచుకోవాలని ఒప్పంద పీఠిక నిర్దేశిస్తుంది. పశ్చిమ నదుల జలాలలో భారత్ వాటాను సేద్యానికి పరిమితంగా జల విద్యుత్ ఉత్పత్తి, జల రవాణా, చేపల వేటకు గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. ఈ విషయంలో రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లు బాధ్యులుగా ఉన్నారు. ఒప్పందం అమలు గురించి ఏటా సమావేశాలు జరుగుతాయి. గత ఆరు దశాబ్దాల్లో భారత్ పాకుల మధ్య యుద్ధాలు జరిగిన, అనేక సార్లు ఉద్రిక్తతలు నెలకొన్న సింధు జలాల ఒప్పందం అమలుకు అవేవీ అడ్డు రాలేదు. కానీ ఈ మధ్య కాలంలో డ్యాముల నిర్మాణం, నీటి వినియోగం, ఒప్పంద నిబంధనల అమలుకు సంబంధించి వివాదాలు తలెత్తాయి. ముఖ్యంగా పశ్చిమ నదులైన జీలం, చినాబులపై జమ్మూ కాశ్మీర్లో నిర్మితమవుతున్న జల విద్యుత్ కేంద్రాలపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. కానీ ఒప్పందం ప్రకారం ఈ ఉపనదుల జలాలను భారత్ సాగు కోసం పరిమితంగా, జల విద్యుత్ కోసం గరిష్టంగా వినియోగించుకోవచ్చు. అయినా కిషన్ గంగా, రాట్లే ప్రాజెక్టులపై పాకిస్తాన్ వివాదం లేవనెత్తి మధ్యవర్తిత్వ కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా ప్రపంచ బ్యాంకును కోరింది. ఏ వివాదాన్ని పరిష్కరించుకోవాలన్నా తటస్థ నిపుణుడిని నియమించాలని ఒప్పందం నిర్దేశిస్తుంది. ఈ క్రమంలోనే ఇటీవల ప్రపంచ బ్యాంకు ఓ తటస్థ నిపుణుడిని నియమించింది. సింధు నదీ జలాల పంపిణీ ఒప్పందం నియమ నిబంధనలపై పునఃసమీక్ష జరపాల్సి ఉందని భారత్ కొంతకాలంగా డిమాండ్ చేస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందం కుదిరిన నాటికి ఇప్పటికీ రెండు దేశాల జనాభాలో తాగు, సాగునీటి అవసరాలలో చాలా మార్పులు వచ్చాయని, పర్యావరణ, భౌగోళిక, రాజకీయ పరంగా కూడా మార్పులు చోటు చేసుకున్నాయని గుర్తు చేసింది. వాటిని పరిగణలోకి తీసుకుని ఒప్పందాన్ని సమీక్షించాల్సి ఉందని భారత్ అయితే స్పష్టం చేసింది. అయితే దీనిపై పాక్ మాత్రం వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వస్తుంది. ఈ పరిణామాల వేళ తాజాగా పహల్గాం దాడితో ఈ ఒప్పందం అమలును భారత్ నిలిపివేస్తూ కఠిన నిర్ణయం తీసుకుంది. దీంతో సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు దాయాదితో సింధు నదీ జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది భారత్ ప్రభుత్వం. దీనిపై తాజాగా పాక్ స్పందిస్తూ అక్కసు కూడా వెళ్లగక్కింది. సింధు నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం చట్ట విరుద్ధం. ప్రపంచ బ్యాంకు వంటి అంతర్జాతీయ సంస్థలు మధ్యవర్తిగా ఉన్న ఈ ఒప్పందం నుంచి ఏకపక్షంగా వైదొలిగే అవకాశం లేదు. ఈ చర్యతో నీటి యుద్ధానికి తెరతీస్తున్నారు. ఈ జలాల్లో ప్రతి నీటి చుక్క మాదే. ఈ హక్కును మేము చట్టపరంగా, రాజకీయంగా, అంతర్జాతీయంగా పూర్తి శక్తితో కాపాడుకుంటాం అని పాకిస్తాన్ మంత్రి అవాయిస్ లెఘారీ ఓ పోస్టులోనైతే రాసుకొచ్చాడు. అయితే ఏ దేశంతో కుదుర్చుకున్న ఒప్పందాన్నైనా రద్దు చేసుకునే హక్కు భారత్కు ఉంటుంది. అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించిన వియన్నా ఒప్పందంపై భారత్ సంతకం చేయలేదు. కాబట్టి పాక్ ఏ కోర్టుకు వెళ్ళినా, అంతర్జాతీయ సంస్థకు వెళ్ళినా వారు ఎటువంటి తీర్పు ఇచ్చినా భారత్కు వర్తించదు. మరోవైపు భారత్ తీసుకున్న నిర్ణయాలపై చర్చించేందుకు పాక్ గురువారం కీలక సమావేశం నిర్వహించింది. ఇస్లామాబాద్లో ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ అధ్యక్షతన జాతీయ భద్రతా కమిటీ సమావేశం జరిగింది. ఈ భేటీలో పాక్ సైన్యానికి చెందిన ఉన్నతాధికారులు, మంత్రులు, భద్రతా కమిటీ సభ్యులు, ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. భారత నిర్ణయాలకు వ్యతిరేకంగా పాక్ విదేశాంగ శాఖ చేసిన ప్రతిపాదనలను ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఈ పరిణామాలపై చట్టపరంగా ముందుకెళ్లే అంశాలను పరిశీలిస్తున్నట్లయితే సమాచారం. మొత్తం సింధు నది మూడు వేల నూట ఎనభై కిలోమీటర్ల పొడవుంటుంది. పశ్చిమ టిబెట్లోని కైలాష్ పర్వతానికి ఈశాన్యంగా ఉన్న పర్వత బుగ్గలలో ఉద్భవించి కాశ్మీర్ మీదుగా లడక్ గుండా పాకిస్తాన్లో ప్రవేశిస్తుంది. గిల్గిట్ పాకిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, పంజాబ్, సింధు ప్రాంతాలతో ప్రవహించి కరాచీ దగ్గర ఉన్నటువంటి అరేబియా సముద్రంలోనైతే కలుస్తుంది ఈ యొక్క సింధు నది. అయితే సింధు జలాల ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని నిలిపివేయడం కాదు, ఇంకా చాలా కఠినమైనటువంటి శిక్షలు పాకిస్తాన్కి వేయాలి. పైగా ఈ సింధు జలాల గురించి మళ్ళీ అది అంతర్జాతీయంగా మాట్లాడినా లేదనుకుంటే ఇంకేదైనా సరే ఒప్పందం చేసినా లేకపోతే బ్రతిమలాడుకున్నా కాలు పట్టుకున్న ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్నైతే ఉపేక్షించకూడదు. ఇది ఒక చిన్న తప్పుగా భావించకూడదు. మళ్ళీ ఇలాంటి పొరపాట్లు జరగవన్నా సరే మనం సింధు జలాలైతే విడుదల చేయకూడదు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు విడుదల చేయకుండా ఉన్నట్లయితే అక్కడ వ్యవసాయం చాలా భారీగా దెబ్బతింటుంది. ఇప్పటికే తినడానికి తిండి లేనటువంటి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదంతో బ్రతుకుతుంది కదా, మరి వ్యవసాయం ఎలా చేస్తుందో చూద్దాం. ఎలాగైనా సరే ఉగ్రవాదంతో బ్రతికేస్తుంది కాబట్టి ఉగ్రవాదం తినే బ్రతకాలి, ఆ బాంబులు తినే బ్రతకాలి. ఆ ఉగ్రవాదులు ఏం చేస్తారో చూద్దాం. ఇంకొకటి, మనం చాలా వరకు కొంటున్న వస్తువులు కూడా దాదాపు ఈ ఉగ్రవాదులకు వెళ్తున్నాయి ఇరవై శాతం వరకు. అందులో కొన్ని వస్తువులు ఉన్నాయి, కొన్ని హలాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి మనం కొనడం వల్ల కూడా చాలా వరకు వీళ్ళకి వీళ్ళ జేబులోకి వెళ్తున్నాయి. ఇది కూడా మనం గమనించాల్సినటువంటి ప్రధానమైనటువంటి సమస్య, ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి దీన్ని కూడా మీరు ఒకసారి పరిగణలోకి తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.